Hello everyone, welcome to my channel Sweet Home Simple Life. So అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా ఇయర్స్ తర్వాత నా tenth friends అందరితో కలిసి మేమైతే get to gether అయితే ప్లాన్ చేశాము. ఎంతో ఎగ్జైట్మెంట్తో ఎంతో హ్యాపీగా అయితే ఉన్నాను నా ఫ్రెండ్స్ అందరినీ కలవడానికి. నేనైతే చక్కగా రెడీ అయిపోయాను అక్కడికి వెళ్ళడానికి. మేమైతే ఈ పార్టీని ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూపిస్తాను.
ఇంగో వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అండి, మా tenth friends.
చూపి హాయ్ చెప్తా.
స్నేహ, స్వాతి, లత, లావణ్య, లత, వెనక సింధు, ఇది వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు లోకంలో వీళ్ళిద్దరే ఉన్నారు. బాయ్, మళ్ళీ కలుద్దాం.
వీళ్ళే నా ఫ్రెండ్స్ అంతా.
చదువుకున్న స్కూల్ ఇదే. మా మేడంని మీకు పరిచయం చేపిస్తాను. తనే మా మేడం. అమ్మలాగా మాకు అన్నిట్లో తోడుండి అన్ని విషయాల్లో మాకు హెల్ప్ చేసేవారు.
హాయ్.
ఏ చిన్న కష్టం వచ్చినా కూడా మాతోనే ఉండేవారు. మా మేడం అంటే మాకు చాలా ఇష్టం. ఆఫ్టర్ thirteen years మళ్ళీ మా మేడంని కలుసుకోవడానికి అయితే మేము వచ్చాము. ఈ స్కూల్లో get to gether కూడా చేసుకోబోతున్నాము. ఈ వీడియో మా get to gether అన్నీ కలిపి ఒక వీడియోలో అయితే చూపిస్తాను మీ అందరికీ. తప్పకుండా మేడం subscribe చెప్పండి మా వ్యూయర్స్.
Please subscribe
Sushma channel.
Sushma channel.
మా మేడం అయితే అందరికీ subscribe అని చెప్పేశారు కాబట్టి మీరు తప్పకుండా subscribe అయితే చేసుకోవాలి. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ subscribe. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మంచి మంచి కంటెంట్తో అయితే మీ ముందుకైతే రాబోతున్నాను. మా ప్రోగ్రామ్ అయితే ఆఫ్టర్ లంచ్ అయితే స్టార్ట్ చేసాము కాబట్టి ముందే లంచ్ అయితే చేసేస్తున్నాము. పాపం మా క్లాస్ బాయ్స్ అయితే ఫస్టే వచ్చి స్టేజ్ అయితే డెకోర్ అయితే చేశారు. దానికోసం చాలా లేట్ అయింది. డెకోర్ చేసే వరకు లేట్ అయింది. మళ్ళీ వాళ్ళు ఇంటికెళ్ళి రెడీ అయ్యి వచ్చే వరకు కూడా లేట్ అయిపోయింది. సో ఇక అందరం ఫిక్స్ అయిపోయాము, లంచ్ తినేసిన తర్వాత స్టార్ట్ చేద్దాము, కొంచెం ఓపిక కూడా వస్తుంది కదా అని చెప్పేసి మేమైతే టెన్ థర్టీకి అట్లా వచ్చేసాము గర్ల్స్ అందరము. టెన్ థర్టీ టు వన్ వరకు అయితే ఫుల్గా ముచ్చట్లు అయితే పెట్టేసుకున్నాము. కొన్ని ప్రాంక్ వీడియోస్ అవి ఇవి చేశాను. అవన్నీ షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేశాను, తప్పకుండా అయితే చూడండి. మేము తిన్న తర్వాత బాయ్స్ అందరూ మాకైతే వడ్డించేసి వాళ్ళైతే తింటున్నారు. మా టీచర్స్ అయితే ఫస్టే తినేశారు, వాళ్ళతో కలిసి మేము కూడా తినేసాము. నెక్స్ట్ బాయ్స్ అయితే తింటున్నారు. అక్కడ హాయ్ చెప్తున్నారు కదా, హాయ్ చెప్పండి అందరూ. మా మెనూ వచ్చేసి bagara rice, chicken curry, sambar, పెరుగు అండ్ స్వీట్స్ కూడా. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరితో కలిసి తినడం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది నాకైతే. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ కొంతమంది అయితే మిస్ అయ్యారు, వాళ్ళు రాకపోతే నాకైతే చాలా బాధ అనిపించింది. అందరూ ఉండుంటే చాలా బాగుండేది అని అయితే మిస్ అయిన వాళ్ళనైతే గుర్తు చేసుకున్నాము మేము.
అక్కడున్న త్రీ మంకీస్ని చూసారా? వాళ్ళైతే హాయ్ చెప్తున్నారు. హాయ్ చెప్పండి అందరూ. చాలా కామెడీ చేస్తారు వాళ్ళతో. అక్కడ జోక్స్ చేస్తున్నాం మేమైతే. ఎంతో జోవియల్గా ఎంతో హ్యాపీగా అయితే మాట్లాడుకున్నాం. ఆ ఒక్కరోజు అయితే మా కష్టాలను మా బాధలను అన్నిటినీ పక్కన పెట్టేసి మేమంటూ ఒక రోజైతే కేటాయించుకొని సంతోషంగా అయితే ఉన్నాము. మీరైతే అందరూ చేసుకున్నారా గెట్ టుగెదర్ పార్టీ? చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. ఆ రోజంతా హ్యాపీ మూమెంట్సే మాకైతే. నెక్స్ట్ అయితే ఇది మా పీవీ కన్వెన్షన్ హాల్ అన్నమాట. ఈ హాల్లోనే మా పార్టీ అయితే అరేంజ్ చేసుకున్నాము. ఒకప్పుడు ఇదైతే మా స్కూల్ అన్నమాట, ఇప్పుడు లేదు ప్రజెంట్. ఇదైతే హాల్గా అయితే చేసేసారు. ఈ హాల్లోనే మా పార్టీ అంతా అరేంజ్ అయితే చేసుకున్నాం మేము. వెంకటాపూర్లో ఉన్న వాళ్ళైతే ఏమైనా ఫంక్షన్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ ఆ హాల్లో అయితే జరుపుకోవచ్చు. ప్లేస్ అయితే చాలా బాగుంటుంది మనకి.
ఫ్యూచర్లో ఎలాంటి పొజిషన్లో ఉండాలని గైడెన్స్ ఇచ్చే సార్లు మనకు ఉండడం మన అదృష్టం. సో ఇలాంటి ప్రోగ్రాము మన స్కూల్లో మనం ఫస్ట్ టైం చేయడం ఆ, ఇది చాలా గ్రేట్ అని నేను ఫీల్ అవుతున్నాను.
చప్పట్లు చప్పట్లు.
సో దానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ఫ్రెండ్స్ అండ్ సార్ వాళ్ళందరికీ, సలహాలు ఇచ్చిన సార్ వాళ్ళందరికీ వెరీ వెరీ thanks. And ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత వహించాల్సిందిగా Sushma, please come and you start the program.
Thirteen years back ఇదంతా మనదే. అప్పుడు మనకేం తెలియదు, ఆటలు పాటలు చదువులు తప్ప. ఇప్పుడు అందరికీ పెద్ద పెద్ద బాధ్యతలు అయితే వచ్చేసాయి. ఈ మాధురి విద్యాలయం అనే మహావృక్షం కింద చైల్డ్హుడ్ అంతా గడిపేశాము. ఇల్లు స్కూల్ తప్ప వేరే ధ్యాసనే ఉండేది కాదు మనకి. మన తల్లిదండ్రులాగానే తమ సొంత బిడ్డల్లాగా మనల్ని కంటికి రెప్పలా అయితే కాచుకున్నారు. మనకి ఎగ్జామ్ ఉంటే వారికి ఎగ్జామ్ ఉందేమో అన్నట్టుగా హడలిపోయారు. మనకి ఆరోగ్యం బాగాలేకపోతే అయ్యో అని తల్లడిల్లిపోయారు. మనకి మంచి ర్యాంక్ వస్తే వాళ్ళకి వచ్చినంత సంతోషంగా అయితే ఫీల్ అయ్యారు. అలాంటి పేరెంట్స్ లాగా ఉండే మన విజయబాబు సార్ గారిని అండ్ ఎంతో ఎనర్జెటిక్గా ఉండే మన శారదా మేడం గారిని స్టేజ్ పైకి అయితే ఇన్వైట్ చేసేద్దాం. Please come to the dais sir and madam. మధ్యలో మధ్యలో
అక్కడ ఒకరు ఉండండి పో. ఆ ప్రశాంత్ అక్కడ ఉండొచ్చు కదా.
Thank you so much. Next, మనం స్కూల్కి రావాలి, చదువుకోవాలి అని మన పేరెంట్స్తో ఇంటికి వచ్చి మరీ మాట్లాడి వారిలో కూడా ఎంతో కొంత అవగాహనను కల్పించి అందరినీ తన పిల్లల్లాగానే భావించి పలక బలపం చేతికిచ్చి ఓనమాలు నేర్పి ఒక చదువులోనే కాదు ఆటల్లోనూ పాటల్లోనూ అన్నింట్లో ముందుండాలని స్టూడెంట్స్ని అయితే బాగా ఎంకరేజ్ చేసేవారు. చదువు అంటే భయంతో కాకుండా ఎంజాయ్ చేస్తూ చదవాలి అని చెప్పిన మన సదానందం సార్ గారిని కూడా స్టేజ్ పైకి ఆహ్వానించేద్దాం. Please come to the dais sir.
ఇంకా అందరి గురించి ఇలానే మాట్లాడితే ఈ వీడియో కూడా సరిపోదు, చాలా లెంతీ అయిపోతుంది. కాబట్టి నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టేశాను. ఫస్ట్ మెయిన్ మా విజయబాబు సార్ గారు అండ్ శారదా మేడం కదా, వాళ్ళనైతే ఇన్వైట్ చేసేసాము మేమైతే. తర్వాత వచ్చిన టీచర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేసేసి బ్యాడ్జెస్ అయితే పెట్టేశాము. ఆ తర్వాత మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా జ్యోతి ప్రజ్వలన అయితే చేస్తాం కదా, మా టీచర్స్ అందరితో అయితే జ్యోతి ప్రజ్వలన కూడా చేపించేసాము అందరము. మళ్ళీ స్కూల్లో ఉన్నట్టయితే అనిపించింది నాకైతే. ఈ హోస్ట్ చేసే అవకాశాన్ని నా క్లాస్మేట్స్ అందరూ కలిసి నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నిజంగా thank you.
Blessings అయితే ఇచ్చారు. నిజంగా ఈ ప్రోగ్రామ్కి వచ్చినందుకు అందరికీ thank you so much. ఈ మాధురి విద్యాలయం అనే మహావృక్షం కింద ఎన్నో వందల మంది స్టూడెంట్స్ విద్య నేర్చుకుని ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. మన జీవితంలో బాల విద్య అనేది చాలా ప్రధానమైనది. అలాంటి పది సంవత్సరాలు మనం కలిసిమెలిసి చదువుకున్నాము. ఎన్నో రకాల బాధలు, ఆనందాలు, కష్టాలు, సుఖాలు అన్నిటినీ కలిసి పంచుకున్నాము. టెన్త్ తర్వాత అందరూ హయ్యర్ స్టడీస్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ రూట్స్కి అయితే వెళ్ళిపోయారు. మళ్ళీ థర్టీన్ ఇయర్స్ తర్వాత ఈ మాధురి విద్యాలయం వేదిక పైన అందరం మన మనకి విద్య నేర్పిన గురువులతో, నా స్నేహితులతో కలిసి ఆనాటి మధుర క్షణాలను గుర్తు చేసుకోవడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. స్నేహితులందరూ వచ్చి తమ అనుభవాలను, మధుర క్షణాలని మన అందరి క్షమ సమక్షంలో పంచుకోవాలని అయితే కోరుకుంటున్నాం. ప్లీజ్ ఎవరైనా రండి, బాయ్స్ నుండి అయినా గర్ల్స్ నుండి ఎవరైనా ఒకరు మాట్లాడాలి.
Good afternoon to everyone. ముందుగా వేదికను అలంకరించిన ఉపాధ్యాయులకు నా శుభాభినందనాలు. ప్రస్తుతం నేను ఉపన్యాసం ఇస్తున్నానంటే ఈ ఉపన్యాసాన్ని ఫస్ట్ ఫస్ట్ ప్రోత్సహి
సో ఇలాగైతే మా క్లాస్ బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా ఒక్కొక్కరు వచ్చి తమ మెమొరీస్ని అయితే అన్నిటినీ మంచిగా పంచుకున్నారు మాతోనే. ఇప్పుడు ఈ మాట్లాడే పిల్ల అయితే అందరినీ బాగా నవ్వించింది, అనుష మేడం. <laughs> ఇప్పుడు నేను వాళ్ళ ఒరిజినల్ మాటలు అన్ని మాటలు పెడితే నిజంగా నన్ను అయితే ఇంటికొచ్చి మరీ తిడతారు.
సో కాబట్టి నేనైతే ఎవరివి పెట్టట్లేదు. ఇప్పుడు మాట్లాడేదైతే మా ఫిజిక్స్ సార్ అనమాట. తను స్వప్న, తను కూడా తన మెమొరీస్ని అన్నిటినీ పంచుకుంటుంది మాతో. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి అన్నిటినీ మంచిగా మాట్లాడారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ మా L H S is equal to R H S అంటే మ్యాథ్స్ సార్ అనమాట. చాలా భయం ఉండేది నాకు మ్యాథ్స్ అంటే, కానీ ఈ సార్ వల్లనే కొంచెం నేను ఈజీగా కొంచెం అయితే నేర్చుకోగలిగాను. నెక్స్ట్ మాట్లాడేది సదానందం సార్. ఎంత గొప్పవాడంటే ఈ సార్ నా దృష్టిలో నిజంగా. నాకైతే ఈ సార్ అంటే చాలా అంటే చాలా అభిమానం. చిన్నప్పుడైతే మా ఇంటికి వచ్చి మరీ మమ్మల్ని అయితే స్కూల్కి అయితే తీసుకెళ్ళేవాడు. నాకైతే పలక బలపం అన్నీ కొనిచ్చి మరీ నన్నైతే స్కూల్కి అయితే సైకిల్ మీద అయితే తీసుకెళ్ళేవాడు. స్కూల్ అంటే నాకు భయం పోయింది అంటే ఈ సార్ వల్లనే. నేనైతే ఈవెన్ ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా స్కూల్కి వెళ్ళనని మారం అయితే చేసి అందరివి కొంచెం కొంచెం క్లిప్స్ అయితే యాడ్ చేసేసాను. ఒరిజినల్ వాయిస్ అయితే ఎవరివి పెట్టట్లేదు, జస్ట్ కిషోర్వి అలా పెట్టేసి వదిలేసాను అంతే. మా స్కూల్ నేమ్ అయితే వచ్చేసి మాధురి విద్యాలయం అన్నమాట. మాధురి విద్యాలయం అంటేనే విద్య, వినయం, విధేయత మా స్కూల్ యొక్క గొప్పతనం. చూడండి మా సార్ వాళ్ళందరూ మాట్లాడుతుంటే మా వాళ్ళు ఎంత చక్కగా వింటున్నారో, విని కూడా క్లాప్స్ కూడా కొడుతున్నారు. అందులో నేను ఒక దాన్ని. నిజంగా ఇవైతే మర్చిపోలేని మధుర క్షణాలు. అప్పుడు ఉన్న సిచ్యువేషన్ వేరు, ఇప్పుడున్న పరిస్థితి వేరు. అందరం కలిసి ఇలా మాట్లాడడం, మాట్లాడుకోవడం, కలిసి పార్టీ అరేంజ్ చేసుకోవడం నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చింది నాకైతే. ఇంకా ఎవరివైనా మిస్ చేసి ఉంటే వీడియోస్లో నిజంగా సారీ, క్షమించండి. నాయి పెట్టలేదు నాయి పెట్టలేదు అని అయితే అనొద్దు. నా వీడియోస్లో ఉన్నవైతే బంధించేశాను.
Pradesh Madhya Pradesh Gramin Bank as a bank employee. Hindi में बात करोगे थोड़ी देर?
హిందీలో.
आज आज आप लोग सब लोग यहाँ आए तो बहुत अच्छा खुश लग रहा है मेरे को। एंड मेरे पूर्व दोस्त लोग एंड मेरे सर सब लोगों को मिलने, मैं लगभग कल ये प्रोग्राम अटेंड करने के लिए कल मैंने मेरा सफ़र चालू हुआ वाया ट्रेन। वहाँ से ट्रेन पकड़ के मैंने छह सौ पचास किलोमीटर आसपास छह सौ पचास किलोमीटर ट्रैवल करके यहाँ आया हूँ।
Thank you.
And आप सब लोगों से मिलके मेरा बहुत बहुत खुश हुआ। एंड this journey, ये जो छह सौ पचास किलोमीटर जो जर्नी।
నిజంగా మా మేడం అయితే మేము స్కూల్లో ఉన్నప్పుడు ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారో ఇప్పుడు కూడా అంతే ఎనర్జీతో అంతే హుషారుతో ఉన్నారు. ఇంకా మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలా కాదు నాన్న, అలా కాదు నాన్న, ఇలా కాదు బిడ్డ, ఇలా చేసుకోండని. నిజంగా మీ సపోర్ట్కి అయితే నిజంగా thank you so much madam. అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి అయితే వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని అయితే మాకైతే అందించారు. నిజంగా అందరికీ thank you. అక్కడ ప్రోగ్రామ్ హోస్ట్ చేస్తుంటే నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పాపం చాలా కష్టపడ్డారు మా క్లాస్ బాయ్స్లో ప్రశాంత్, వెంకటేష్, హిమకిరణ్ ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళందరైతే బాగా అయితే కష్టపడ్డారు పాపం. సార్ వాళ్ళకి గిఫ్ట్ తీసుకురావడం కానీ, శాల్వా తీసుకురావడం కానీ, ఇంకా మేమందరం మాకు మేము ఒక గిఫ్ట్ అయితే ఇచ్చుకున్నాము. ఆ గిఫ్ట్ ఏంటో వీడియో లాస్ట్లో అయితే తప్పకుండా అయితే మెన్షన్ చేస్తాను. ఆ మాట్లాడుతున్న అబ్బాయే ప్రశాంత్. చాలా కష్టపడ్డాడు పాపం. Thank you Prashanth, నీ వల్ల ప్రోగ్రామ్ అయితే మంచిగా సక్సెస్ఫుల్గా అయితే జరిగింది. నీ మెమొరీస్ని అన్నిటినీ మంచిగా అయితే షేర్ చేసుకున్నావు. నీ ఫ్యూచర్కి అయితే నిజంగా ఆల్ the best. నీ మంచి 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 ఆలోచనలకు కూడా హ్యాట్స్ ఆఫ్.
మన స్కూల్లో అయితే ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ అయినా కూడా, అది ఆగస్టు ఫిఫ్టీన్ అయినా కూడా, జనవరి ట్వంటీ సిక్స్ అయినా, సమ్ ఏ ప్రోగ్రామ్ అయినా కూడా మన హెచ్ఎం సార్ మాట్లాడిందే పార్టీ అయితే ముగించదు, అసలు ఎండ్ అవ్వదు. సో అందరూ మాట్లాడిన తర్వాత, అందరూ వాళ్ళ వాళ్ళ మెమొరీస్ని అందరూ షేర్ చేసుకున్న తర్వాత, మా టీచర్స్ అందరూ మాట్లాడిన తర్వాత లాస్ట్కి అయితే మా హెచ్ఎం సార్ అయితే మాట్లాడడం జరిగింది. అప్పుడు ఎంత మంచిగా ఎంకరేజ్ చేసేవారో, మాటల ద్వారా మోటివేట్ చేసేవారో, ఇప్పుడు కూడా అవే మాటల ద్వారా మమ్మల్ని అయితే మంచిగా మోటివేట్ అయితే చేశారు. సార్ పాలసీ ఏంటంటే టైం సెన్స్ కరెక్ట్ ఉండాలి, టైమింగ్స్ని మంచిగా ఫాలో అవ్వాలని చెప్తూ ఉంటారు. నా చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు అదే. నిజంగానే టైం సెన్స్ అనేది కరెక్ట్ లేకపోతే మనం ఎన్ని చేసినా వేస్టే. టైం సెన్స్ గురించి అండ్ మన పిల్లల ఫ్యూచర్ గురించి ఎలా ఉండాలి, వాళ్ళతో వాళ్ళని ఎలా ప్యాంపర్ చేయాలి అని అయితే చాలా బాగా చెప్పారు. మా స్కూలింగ్ అంతా చిన్నప్పటి నుండి సార్ మాటలు వింటూ పెరిగాం కాబట్టి ఎంతో కొంత ఏదో ఒక విషయంలో అయితే మాకైతే మా హెచ్ఎం సార్ గారి మాటలైతే మంచిగా యూజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడున్న కాలంలో మనకున్న పరిస్థితిలో ఓపిక అనేది చాలా అవసరం. ఆ ఓపిక ఎంతో కొంత మనం పడుతున్నాము అంటే దానికి కారణం మన తల్లిదండ్రుల పెంపకం అండ్ మనకు విద్యాబుద్ధులు నేర్పిన మన టీచర్స్ది కూడా. వాళ్ళు చెప్పిన క్రమశిక్షణ అలాంటిది. మరి ఇంకా ఎన్నో ఎన్నో మంచి మాటలు చెప్పి మమ్మల్ని అయితే మోటివేట్ చేశారు. Thank you sir.
మీ నడవడికలోనే, మీరు చెప్పిన విధానంలోనే చాలా మటుకు మేము ఫాలో అయ్యాము. మంచిగా విని అందరైతే కొంతమంది అయితే మంచి అత్యున్నత స్థాయిలో అయితే ఉన్నారు. అంతా మీ వలనే. మేము ఇలా ప్రోగ్రామ్ చేస్తాము, మంచిగా దగ్గరుండి చేపించినందుకు నిజంగా thank you sir. మంచిగా మోటివేట్ అయితే చేశారు అందరినీ. అలాగే మా టీచర్స్ అందరికీ కూడా thank you so much.
ఇప్పుడైతే కేక్ కట్ చేసేద్దాము. ఇంకా చాలా మందిని మిస్ అయ్యాను, మా ఫ్రెండ్స్ అందరినీ. అందరూ వచ్చి ఉంటే ఇంకా బాగుండేది, ఇంకా మంచిగా జరిగేది ప్రోగ్రామ్.
మా హెచ్ఎం సార్ విజయబాబు సార్ గారు అండ్ శారదా మేడం ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కలిసి కేక్ అయితే కట్ చేస్తున్నారు. వాళ్ళతో అయితే కేక్ కట్ చేపిస్తున్నాము మేము. నిజంగా వీళ్ళిద్దరిని చూస్తే ప్రేమ పావురాలాగా అయితే అనిపిస్తుంది. ఒకరు మనసు ఒకరు అర్థం చేసుకున్న మంచి బాండింగ్ ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ అన్నమాట. ఇన్స్పిరేషన్ కపుల్ అంటారు కదా, అలా ఉంటారు వాళ్ళిద్దరూ. నిజంగా వీళ్ళిద్దరిని చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది. మాకైతే పేరెంట్స్ లాగానే తోడుండి టెన్త్ క్లాస్లో మరీ ఇంకా నైట్ ట్యూషన్స్లో అయితే మాకైతే తోడుండి, మేము ఎంతసేపు అయితే మేలుకొని ఉంటామో చదువుకుంటామో మాతో పాటు వాళ్ళు కూడా మేలుకొని అయితే ఉండేవారు. ఎంత నిద్ర వస్తుందో ఆ నిద్రనంతా పోగొట్టి జోక్స్ కానీ సమ్ ఏదైనా టాపిక్ డైవర్ట్ చేసి మాట్లాడడము, నిద్ర పోగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు అయితే చేశారు. వాళ్ళైతే చాలా మంచిగా చూసుకున్నారు. వాళ్ళ వల్లనే మేము ఇంత కష్టపడి మంచిగా అయితే చదువుకున్నాము. వాళ్ళ కష్టానికి అయితే మంచి ర్యాంక్ అయితే వచ్చింది మాకు టెన్త్ క్లాస్లో అందరికీ. మా మేడం పైన సార్ అక్కడ జోక్స్ అయితే వేస్తుంటే మేమైతే నవ్వుతున్నాము. ఇప్పటికీ నిజంగా మేము అప్పుడు ఎట్లా చిన్నపిల్లలాగా ట్రీట్ చేశాడో ఇప్పుడు కూడా మమ్మల్ని అయితే అంతే చిన్నపిల్లలాగా అయితే ట్రీట్ చేశారు ఇద్దరు. అండ్ మా క్లాస్ గర్ల్స్ అందరం కలిసి సరదాగా అట్లా స్టేజ్ పైన చిన్న ర్యాంప్ వాక్ లాగా అయితే మెమరీ కోసం ఒక వీడియో అయితే తీసుకున్నాము. అడగగానే చేశారు. మా మేడంతో కూడా చిన్న మెమరీ ఉండాలని చెప్పి తీసుకున్నాము ఒక వీడియో. మేడంని అడగగానే ఓకే నాన్న చేసేద్దాం పర్వాలేదు అని ఎంత ప్యాంపర్ చేశారో అసలు మమ్మల్ని అయితే ఎంత ఎంకరేజ్ చేస్తున్నారో. అక్కడ నేను అందరికీ వారికి ట్రయల్ అయితే ఇస్తున్నా, ఇలా చేయాలి అలా చేయాలని. కొంతమంది అయితే మొహమాట పడుతున్నారు, కొంతమంది అయితే అబ్బో అంటున్నారు. ఏదైతేనేమి చివరిగా అయితే ఒక వీడియో అయితే చేసేసాము అందరము. ఇక్కడ మా క్లాస్ బాయ్స్ అయితే అందరూ ధూమ్ ధామ్గా డ్యాన్స్ అయితే చేసేస్తున్నారు. వాళ్ళందరూ అట్లా డ్యాన్స్ చేస్తుంటే నేనైతే చిన్నగా క్యాప్చర్ అయితే చేసేసాను. చాలా బాగా చేశారు. ఆ ఒక్కరోజు కష్టాలు బాధలు బందీలు అన్నీ పక్కన పెట్టేసి మన కోసం టైం కేటాయించుకోవడానికి మీరు వచ్చినందుకు అండ్ ఇలా సరదాగా గడుపుతున్నందుకు కూడా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ మరొకసారి thank you so much.
కానీ ఒక్కటైతే అనిపించింది, ఇంకాసేపు టైం స్పెండ్ చేసి ఉంటే చాలా బాగుండేది. తొందరగా వెళ్ళిపోయినాము ఇంటికి, ఇంకా చీకటి అయిపోయింది. ఎందుకంటే మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిందే మధ్యాహ్నం వన్కి అట్లా, అంతసేపు ఏం స్టార్ట్ చేయలేదు. ఆ ప్రోగ్రామ్ అంతా స్టార్ట్ అయ్యి అంతా మాట్లాడి సార్ వాళ్ళకి కొంచెం సాల్వా గిఫ్ట్స్ అట్లా ప్రొవిజన్ చేసే వరకే ఈవినింగ్ అయితే అయిపోయింది. కాసేపు అట్లా డ్యాన్స్ అయితే చేసేసి ఇక ఇంటికి వెళ్ళిపోయాము. మాతో మా మేడం కూడా డ్యాన్స్ చేశారు. నిజంగా మర్చిపోలేని రోజు మాకైతే ఇది, ఎంత సంతోషాన్ని ఇచ్చిందో. మీరైతే గెట్ టుగెదర్ పార్టీ ఎలా చేసుకున్నారు, ఎప్పుడు చేసుకున్నారు? చేసుకోవాలని ఉంటే తప్పకుండా చేసుకోండి, మంచి మెమొరబుల్ డే అన్నమాట. నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో చూస్తుంటే కూడా ఆ రోజు మెమరీస్ అన్నీ గుర్తొచ్చి ఇప్పుడు కూడా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మా సార్ వాళ్ళు అయితే ఇంకొక మాట అయితే మాకు చెప్పారు, నెక్స్ట్ తల్లిదండ్రులతోనూ ఫ్యామిలీతోనైతే ప్లాన్ చేసుకోండి నాన్న అని అయితే మమ్మల్ని బ్లెస్ చేశారు. నిజంగా చాలా హ్యాపీ అయితే అనిపించింది. ఆ మూమెంట్ అన్నిటినీ నిజంగా అట్లా క్యాప్చర్ చేసుకుంటే ఇప్పుడు చూసుకుంటే నాకు ఎంత సంతోషం ఇస్తుందో అసలుకి అయింది. నిజంగా ఎంత దూరం వెళ్ళినా ఫ్రెండ్స్ ఫ్రెండ్సే, ఫ్రెండ్స్ కలిస్తే ఆ హ్యాపీనెస్సే వేరు, ఆ ఆనందమే వేరు, ఆ సంతోషమే వేరు, అన్నీ ఒకటే. కానీ ఏంటో మాటలు అట్లా వచ్చేస్తున్నాయి నాకు. బాధలు కష్టాలు నష్టాలు ఎప్పుడు ఉండే ఉండేవే. మనకంటూ ఒక రోజు ఇట్లా ఏర్పరచుకొని మన ఫ్రెండ్స్తో కానీ మనకు నచ్చిన వారితో మనం ఇట్లా టైం కేటాయించుకొని ఎంజాయ్ చేయడంలో తప్పే లేదంటాను నేను. ఆ ఒక్కరోజు అట్లా గడిచిపోయిందా, నెక్స్ట్ డే మళ్ళీ మన సమస్యలు మనకే, మన ప్రాబ్లమ్స్ మనకే, అట్లా ఉంటాయన్నమాట. మా మేడం కూడా మాతో ఒక చిన్న పిల్లలాగా కలిసిపోయి అయితే డ్యాన్స్ అయితే వేసేస్తున్నారు. మమ్మల్ని అయితే ఎంతో ఎంకరేజ్ చేసేసారు. మమ్మల్ని ఏ ఒక్క విషయంలో కూడా డిసప్పాయింట్ చేయరు అసలు. చదవకపోయినా రాయకపోయినా ఎంత భయపెట్టేవారో అట్లనే కల్చరల్ యాక్టివిటీస్లో కూడా అంత ఎంకరేజ్ చేసేవారు. Not only studies, ఇలాంటివి కూడా ఉండాలి పిల్లలకి అని చెప్పేసి అయితే మంచిగా గేమ్స్ ఆడిపించేవాళ్ళు, డ్యాన్స్ నేర్పించేవాళ్ళు, సాంగ్స్ నేర్పించేవాళ్ళు, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ మమ్మల్ని అయితే చిన్న పిల్లల్లాగా అయితే చూసుకునేవాళ్ళు. అన్ని విషయాల్లో మంచిగా హెల్ప్ చేసేవారు. మాకైతే ఎంకరేజ్ అయితే తప్పకుండా ఉండేది మాకు. ఎప్పటికీ స్కూల్లోనే ఉంటే బాగుండు, పెద్దగా అయిన తర్వాత ఏంటి ఈ కష్టాలు ఈ బాధలు అని అయితే నాకైతే అనిపిస్తుంది అప్పుడప్పుడు. కానీ తప్పదు కదా, ఎప్పటికీ స్కూల్లోనే ఉండిపోలేం కదా. సో చివరికైతే అలా అలా అయితే ఎంజాయ్ అయితే చేసేసాము. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నాకు.
వీడియోసే కాకుండా కొన్ని ఫొటోస్ కూడా షేర్ చేసుకున్నాను మీతో. అక్కడ దిగిన ప్రతీది కూడా నాకైతే హ్యాపీ మూమెంటే. అవన్నీ కూడా ఇందులో అయితే పెట్టేశాను, తప్పకుండా చూడండి అందరూ. మా టీచర్స్తో, మా ఫ్రెండ్స్తో అందరితో వీడియోస్ అండ్ ఫొటోస్ కూడా తీసుకున్నాను. ఇంకా చాలామంది రాలేదు మా క్లాస్ వాళ్ళు. వాళ్ళు రానందుకైతే నేనైతే చాలా బాగా బాధగా అయితే ఫీల్ అయ్యాను.
మాకు మేముగా గిఫ్ట్ ఇచ్చుకున్నామని చెప్పాను కదా, అది ఈ గిఫ్టే. మా టెన్త్ క్లాస్లో దిగిన ఫోటో, అదంతా గ్రూప్ ఫోటో. మళ్ళీ ఇప్పుడైతే దాన్ని ఫ్రేమ్గా అయితే చేపించుకొని అందరం మాకు మేమైతే గిఫ్ట్ అయితే ఇచ్చుకున్నాము.
మా వాళ్ళందరూ చెప్పారు కదా. Please subscribe. Thanks for watching.